సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్లదాడిపై స్పందించిన మాజీ ఎంపీ అరకు ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత సాక్షాత్తు ముఖ్యమంత్రిపైనే దాడి జరగడం దారుణమని సీఎం సాయి వ్యక్తి మీదనే దాడి జరిగితే రాష్ట్రంలో మాలాంటి అభ్యర్థులకు రక్షణ ఏముంటుందని ఆమె ప్రశ్నించారు దీనిని ఏపీ ప్రభుత్వ భద్రతా వైఫల్యంగా భావిస్తున్నామని ఈ సంఘటనపై ఏపీ ఎన్నికల కమిషన్ తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని గీత డిమాండ్ చేశారు తమ ఎన్నికల ప్రచారంలో సైతం అడుగడుగునా అధికారులు ఇబ్బంది పెడుతున్నారని ప్రజాస్వామ్యంలో అభ్యర్థులకు ప్రచారం చేసే హక్కు ఉంటుందని కొత్తపల్లి గీత స్పష్టం చేశారు ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చాలా దురదృష్టకరం సాక్షాత్ సీఎం మీదే దాడి జరిగిందంటే అది ఎంత దారుణం అర్థం చేసుకోండి సీఎం మీదే జరిగి దాడి జరిగిందంటే మాలాంటి అభ్యర్థులకు రక్షణ లేకుండా పోయింది ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అండ్ రక్షణ శాఖ వైఫల్యం హండ్రెడ్ పర్సెంట్ ఈసీ దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి డీజీపీ సిఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఈరోజు అభ్యర్థులకు రక్షణ కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు కాబట్టి ఇమీడియట్గా రోజు నేను బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాను రాష్ట్రంలో శాంతి భద్రతల వైఫల్య కారణంగా ఇమీడియట్గా ఈసీ కఠిన చర్యలకు ఉపక్రమించి వారిని హండ్రెడ్ పర్సెంట్ మార్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను మనం చూస్తే ఈరోజు ప్ర ప్రజాస్వామ్యంలో తీవ్రంగా విఘాతం కలిగిన పరిస్థితి చూస్తున్నాం ఎందుకంటే అభ్యర్థులు ఎల్ఈడి వెహికల్స్ తిరిగినా కూడా వైసీపీ గూండాలు వచ్చి దాన్ని పగలు కొడతా అని చెప్పి భయపెట్టడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గూండాలు రెచ్చిపోయి అభ్యర్థులకి రక్షణ లేకుండా భయపెడుతూ బెదిరిస్తూ తిరగ తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము అదే నిదర్శనం ఏంటంటే ఈరోజు సీఎం గారి విషయంలో కూడా జరిగిన దారుణం సో ఇలాంటి పరిస్థితులు కంట్రోల్ చేయాలంటే ఈ ఎవరైతే డీజీపీగా ఉన్నారో వారిని ఇమ్మీడియట్గా విధుల నుంచి తప్పించాలి తప్పించి సరి అయిన అధికారులు ఈసీ కఠిన చర్యలకు ఉపక్రమించి అధికారులు మార్చి సరి అయిన నిర్ణయం సరి అయిన సమయంలో తీసుకుంటే ఈ ఎలక్షన్స్ అంతా కూడా సాఫీగా జరిగే అవకాశం ఉంది లేకపోతే ఇలాంటి దాడులే మా అందరి మీద జరుగుతాయి ఖచ్చితంగా గూండాలు ప్రజాస్వామ్యంలో శాంతి భద్రతల్ని విఘాతం కలిగించేలాగా ప్ర హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు మేము కూడా చాలా విషయాల్లో కంప్లైంట్ చేయడం జరిగింది ఈసీకి అయినా కూడా ఇప్పటివరకు వరకు ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈ సంఘటన ఈరోజు జరిగిన పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ దీని మీద చర్యలకు ఉపక్రమించాలి స్వేచ్ఛగా ప్రచారం చేసుకునే అవకాశాన్ని కూడా అభ్యర్థులకి కల్పించట్లేదు పర్మిషన్స్ అన్నీ కూడా రేపు మార్నింగ్ మీటింగ్ చేసుకోవాలంటే రాత్రి లేట్ నైట్ తప్పితే పర్మిషన్ సరిగ్గా రావట్లేదు ఆటోలు తిప్పదామని చెప్పి మూడు రోజుల నుంచి పర్మిషన్ చేస్తే నలభై ఎనిమిది గంటల్లో సువిధాలో మినిమమ్ నలభై ఎనిమిది గంటలు మ్యాక్సిమం నలభై ఎనిమిది గంటల్లో ఇవ్వాలి కానీ ఇప్పటి వరకు పర్మిషన్స్ రాని పరిస్థితి చూస్తున్నాము అండ్ అదే కాకుండా రంపచోడవరంలో ఇంకా విచిత్ర పరిస్థితి ఉంది ఆటోకి ఐదు వందల రూపాయలు పర్ డే చలాన్ కట్టమని అడగడం జరుగుతుంది అంటే ఆటో పెట్టుకున్న ప్రతి బైక్కి కూడా ఎలక్షన్ కమిషన్ ఎలాంటి నిబంధనలు ఇవ్వకపోయినా కూడా మన్యం జిల్లాలో అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆరో కూడా అడగకపోయినా కూడా రంపచోడవరంలో ఒక విచిత్ర పరిస్థితి అందులో ఐదు వందల రూపాయలు చలాన్ కట్టమని చెప్పి వాళ్ళు బెదిరించి చలాన్ కడితే తప్పితే పర్మిషన్స్ ఇవ్వము అని చెప్పి రిజెక్ట్ చేయడం జరుగుతుంది ఎలాంటి ఆదేశాలు చూపించమన్నా చూపించట్లేదు రిటర్న్గా ఇవ్వమంటే ఇవ్వట్లేదు పర్మిషన్స్ మాత్రం రిజెక్ట్ చేసి కూర్చుంటున్నారు సో ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను అధికారుల వైఖరి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను ఇది ఇమీడియట్గా ఎవరైతే మన చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారో వాళ్ళు కూడా దీని మీద రియాక్ట్ అవ్వాలి అలాగే ఎలక్షన్ కమిషన్కి హండ్రెడ్ పర్సెంట్ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ప్రచారం స్వేచ్ఛగా చేసుకునే హక్కు ప్రతి అభ్యర్థికి ఉంది ఆ హక్కులకు ఈరోజు భంగం కలిగిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈసీ తక్షణం చర్యలకు ఉపక్రమించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను